Welcome to A P ten news. అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు ఆత్మార్పణ దినోత్సవం పురస్కరించుకొని
నెల్లూరు జిల్లా కావలిలో అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా పట్టణంలోని శ్రీ పొట్టి శ్రీరాములు విగ్రహం వద్ద ఆర్యవైశ్య సంఘం కావలి అధ్యక్షుడు తటవర్తి రమేష్ ఆధ్వర్యంలో కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, కూటమి నాయకులు హాజరయ్యారు. ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, కూటమి నాయకులకు కావలి ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు రమేష్, సభ్యులు ఘనంగా స్వాగతం పలికారు. శ్రీ పొట్టి శ్రీరాములు విగ్రహానికి కూటమి నాయకులతో కలిసి ఎమ్మెల్యే పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య అధ్యక్షులు తటవర్తి రమేష్ ఆధ్వర్యంలో రెండు వేల మందికి పైగా ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. అనంతరం ప్రభుత్వం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సభలో ఎమ్మెల్యే మాట్లాడారు. ఆంధ్ర రాష్ట్రం అవతరణకు అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు చేసిన త్యాగాలను గుర్తించి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వర్ధంతిని ఆత్మార్పణగా నామకరణం చేసి నేడు రాష్ట్ర వ్యాప్తంగా ఆత్మార్పణ కార్యక్రమం జరుపుకునేలా చేయడం జరిగిందన్నారు. అనంతరం పారిశుద్ధ్య కార్మికులకు తటవర్తి రమేష్ చీరలను పంపిణీ చేశారు.
ఆంధ్రమాత ఒడిలో నా అమరజీవి అసువులు బాసావా కండజోతై వెలిగి. ఆంధ్రమాత ఒడిలో నా అమరజీవి అసువులు బాసావా కండజోతై వెలిగి. నీ త్యాగమును మరువము మేము, నీ దీక్షను మరీక విడువగబోము. నిరంతరం ప్రచండమై ప్రకాశించేది నీ కీర్తి. ఆంధ్ర.
సెంటర్ సెంటర్లో పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు మనందరం కూడా ఇక్కడ సమావేశం కావటం, వారికి నివాళులు అర్పించటం, వారి ఆత్మత్యాగానికి వారి బలిదానానికి మనందరం కూడా నివాళులు అర్పించి వారి ఫలాలను మన అందరం కూడా అనుభవిస్తూ ఈరోజు మన స్వేచ్ఛా వాతావరణంలో జీవిస్తున్నాం. దానికి సంకేతంగా వారిని ఈరోజు అందరూ కూడా నెమరు వేసుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ అన్ని పార్టీలకు సంబంధించి కావలి పట్టణానికి సంబంధించిన ప్రముఖులందరూ కూడా ఈ ప్రాంతానికి విచ్చేయటం జరిగింది. ఆర్యవైశ్య సంఘం ఒక మెట్టు ముందుకేసి మా కులానికి చెందిన వ్యక్తి, అందరికీ ఆరాధ్య దైవం, ఈ రాష్ట్ర ప్రగతి కోసం, తెలుగు భాష గౌరవాన్ని పెంచేందుకోసం ఆత్మ త్యాగానికి బలైనటువంటి పొట్టి శ్రీరాములు గారి విగ్రహాన్ని రంగులు వేయించడం, దాని యొక్క తుప్పుపట్టినటువంటి స్టేర్ కేసు అంతటినీ కూడా రిపేర్ చేయించినందుకు ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు రమేష్ గారు, వారి కమిటీ సభ్యులందరినీ కూడా అభినందిస్తున్నా. రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు ఉన్నటువంటి ఫ్రంట్ ప్రభుత్వం, బీజేపీ, జనసేన, తెలుగుదేశానికి సంబంధించినటువంటి ప్రభుత్వం పొట్టి శ్రీరాములు సేవలు మర్చిపోకూడదు. పొట్టి శ్రీరాములు గారు తీసుకున్నటువంటి బలిదానాన్ని మనం గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో నవంబర్ ఒకటో తేదీన మనం ఆంధ్ర రాష్ట్ర అవతరణ అంటున్నాం. ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర అవతరణ రద్దయింది కాబట్టి ఆయన పేరును మనందరం కూడా జీవితకాలం భావిత భావిత పౌరులందరూ కూడా గుర్తించుకోవాలి. నవంబర్ పదిహేనో తేదీన ఆయన మరణించిన రోజు కాబట్టి దీన్ని ఆత్మ తర్పణ దినోత్సవంగా ఈ రోజున దాన్ని నామకరణం చేయడం జరిగిందని కూడా ఈ సందర్భంగా మీకు అందరూ ఈ రోజున వారు చనిపోయిన రోజున మనందరం ఏదో ఒక పది మంది పది మందిని కూర్చొని మాట్లాడుకోవడం కాదు, వారి భావాలను పురికిపుచ్చుకోవాలి, వారి త్యాగాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఒకటే మన జీవితంలో గుర్తుపెట్టుకోవాల్సింది, ఎంత సంపాదించామని కాదు, ఎంత డబ్బు వెనకేసామని కాదు, మన బిడ్డలకి చూపించామని కాదు, మనం కనీసం ఒక్కరికైనా అన్నం పెట్టి జీవితాంతం సాగే విధంగా ఒక దత్తత తీసుకున్న రోజునే ఆ యొక్క అమరజీవి పొట్టి శ్రీరాములు గారి ఆత్మకు శాంతి చేకూరుతుందనే విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ.
పన్నెండు రెండు వేల ఇరవై నాలుగో తేదీ పొట్టి శ్రీరాములు గారి డెబ్బై రెండవ వర్ధంతిని జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. దానికంటే ముందుగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క దినాన్ని ఆత్మార్పణ దినోత్సవంగా ప్రకటించడం ఆర్యవైశ్య సంఘానికి కానీ, ఆర్యవైశ్యులకు కానీ, ఈ రాష్ట్ర ప్రజలకు కానీ చాలా ఆనందంగా ఉంది. ఇంతకంటే ఆనందమైన రోజు నాకు తెలిసి ఏ రోజు లేదు. ఈ ఆనందమైన రోజు మా ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం ఆయన ఆధ్వర్యంలో ఇది ఈ యొక్క ఆత్మార్పణ దినోత్సవం జరుపుకోవడం మా జీవితంలో మరు మరుపు మరుపులేని రోజు. శ్రీ పొట్టి శ్రీరాములు గారు కావలి నియోజకవర్గంలో ఆయన ఇక్కడ తిరగడం, కావలి నియోజకవర్గ వ్యక్తి కావడం ఈ మనకి చాలా గర్వకారణం. ఆ యొక్క వ్యక్తి విగ్రహాన్ని, కాంస్య విగ్రహాన్ని ఈ రాష్ట్రంలోనే గొప్ప విగ్రహంగా టాప్ టాప్ త్రీ విగ్రహాల్లో ఒకటిగా ఉండాలనేది నా యొక్క వ్యక్తిగత కోరిక. అదేవిధంగా మా ఆర్యవైశ్య సంఘం కోరిక కూడా సార్ని, ఎమ్మెల్యే గారిని కూడా అడగడం జరుగుతుంది. ఆయన ఆదేశానుసారాలతో, ఆయన అండదండలతోటి అది ఇక్కడ నిర్మించాలని మా యొక్క ఆర్యవైశ్య సంఘ కోరిక. అదేవిధంగా ఇక్కడ ఒక స్మృతివనం కూడా ఏర్పాటు చేయాలి కావల్లో, ఆయనకి ఆయనకు గుర్తుగా ఉండేటట్టు. కావలి నియోజకవర్గ యొక్క అక్కడ పుట్టాడు కాబట్టి, ఇక్కడ జన్మ ఇది చేశాడు కాబట్టి ఆయనకి గుర్తుగా ఉండాలనేది మా యొక్క అభిమతం.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.